దయచేసి మాట్లాడొద్దు. నేను అధ్యక్ష, మీకు మీ అందరూ చేతిలోని ఫోన్లు ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పేది చెప్తాను, అందరికీ చెప్తాను. మీ అందరి ఫోన్లు, మీ చేతుల్లో ఫోన్లు ఉంటాయి అధ్యక్ష. హాల్లో ఉన్న ప్రతి ఒక్కరి దాంట్లోని చాట్ జీపీటీలోని దయచేసి డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష. ఆయన ఎలా చనిపోయారు, ఆయన ప్రాణం ఎలా పోయింది అని న్యూట్రల్ ప్లాట్ఫామ్ చాట్ జీపీటీలోనే వస్తుంది అధ్యక్ష. ఇది మేం చెప్పింది కాదు అధ్యక్ష. టైప్ చేయండి అధ్యక్ష, టైప్ చేయండి. టైప్ చేస్తే పీపీపీ కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురయ్యి లాస్ట్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది.
మేడం,
అంటే మీరు అధ్యక్ష, by point all the discussion was made in the house అధ్యక్ష.
మీరు
By point everything was made.
Please please ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
వీళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ పోతే వినడానికి మేము ఇక్కడ అట్లా కూర్చోలేదు అధ్యక్ష.
మీరు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడండి అమ్మా.
ఇది మెడికల్ డాక్టర్ గారే అధ్యక్ష, ఈయన ఎవరు రోడ్డు మీద మనిషి కాదు.
అంటే మీరు ఏదనుకుంటుంది, మీరు ఏదనుకుంటుంది.
He is a doctor. ఇప్పుడు మీరు కాలేజెస్ గురించి చెప్పారు.
ప్లీజ్ కూర్చోండి అరుణ్ గారు, కూర్చోండి
అసలు అదే నేను అంటున్నాను, అసలు వైద్యానికి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అని అడుగుతున్నా నేను, అంతే, అంతకన్నా ఏం లేదు.
అమ్మా.
It is just a common question.
మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళకపోతే క్లోజ్ చేస్తాను అది.
మీరు
Please please.
it is a very common thing అధ్యక్ష. నాకు ఇచ్చిన అవకాశానికి నేను ఒకవేళ మీ ముందు పెడుతున్నాను.
రాహుల్ గారు, అన్నిసార్లు చెప్పించుకోవడం మంచి పద్ధతి కాదు.
It's a very common
Please. What is this?
neutral platform లో ఉన్న ఒపీనియన్ గురించి చెప్తున్నాను. ఉత్తరాంధ్రలోని మెడికల్ కాలేజెస్ మీరు ఎన్ని తెచ్చారు, ఎన్ని ప్రారంభించారు, ఉత్తుత్తిగా కొబ్బరికాయలు ఎన్ని కొట్టారు, అసలు ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు, ఒకసారి మీరే అది పరిశీలించుకుంటే బెటర్ సార్. అధ్యక్ష, ఇంకొక విషయంతో నేను, ఎందుకంటే ఎలాగో నన్ను మాట్లాడనివ్వరు కాబట్టి మీ సమయం నా సమయం వేస్ట్ చేయడం వేస్ట్ కాబట్టి ఒక్క కరెక్షన్ ఒకటి వీళ్ళు చేస్తే మంచిదని నా ఉద్దేశం.
Please please please
మీరు ఇన్నిన్ని కాలేజెస్ పెట్టాము, ఇన్నిన్ని చేసామని అంటున్నారు కదా అధ్యక్ష, వాటికి పెట్టుకోమనండి అధ్యక్ష. వాళ్ళ అధ్యక్షుడి తాలూకా ఫాదర్ పేరు, మా ఫౌండర్, మేము ఆరాధ్య దైవంగా మేము అనుకునే ఎన్టీఆర్ గురించి ఆయన పేరు మార్చి మరి ఆయన పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా అధ్యక్ష.
please please please
ఆ కాలేజీలు వీళ్ళు పూర్తి చేయలేదు కాబట్టి, కాలేజీలు పక్కన పెట్టారు కాబట్టి అన్నగారి పేరు తీసి వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టుకున్నారు.
please please. కూర్చోవయ్యా బాబు, కూర్చో, కూర్చో స్వామి, రావులా కూర్చో.
మీరు కట్టుకోండి, ఎన్ని కాలేజీలైనా పెట్టుకోండి, మీరేమైనా చేసుకోండి, మీ పేరు మీరు పెట్టుకోండి.
ఓకే ఓకే ఎల్ఓపి గారు.
దయచేసి కాలేజెస్ గురించి.